Hi friends, welcome back to my channel. So friends, ఇవాళ వీడియోలో నుంచి మీకు చెప్పబోయే రెసిపీ ఏంటంటే, మనం ఇంట్లో ఈజీగా ఎలా పర్ఫెక్ట్గా పల్లి చిక్కి ప్రిపేర్ చేసుకోవచ్చు చూపించబోతున్నానండి ఈ వీడియోలో. సో ఇంక లేట్ చేయకుండా మనం వీడియోలోకి వెళ్ళిపోదాం. ఫస్ట్ స్టవ్ ఆన్ చేసుకుని ఒక ఎంటీ ప్యాన్ అనేది పెట్టుకోండి. ప్యాన్ అనేది కాస్త హీట్ అయ్యాక మనం ఆ ప్యాన్లోకి పల్లీలు యాడ్ చేసుకోవాలి. ఇక్కడ నేను ఒక 2 గ్లాసెస్ ఆఫ్ పల్లీలు తీసుకున్నానండి. పల్లీలు యాడ్ చేసుకుని మనం అవన్నీ బాగా డ్రై రోస్ట్ చేసుకోవాలి, బాగా ఫ్రై అవ్వాలి. సో ఎలా ఫ్రై అవ్వాలంటే మనకి ఫ్రై అయిపోయిన వెంటనే మనకి పొట్టుని ఊడొచ్చేయాలి, అలాగ మనకి ఫ్రై అవ్వాలన్నమాట. సో చూసారు కదా, ఇవి మనం కాస్త దూరగా వేయించుకుందాం. సో చూసారా, ఆల్మోస్ట్ మన పల్లీలు కలర్ చేంజ్ అయినాయి, బాగా రోస్ట్ అయిపోయింది. సో చూసారా, పొట్టు కూడా మనకి కాస్త కాస్త వస్తుంది. సో ఇవి మనకి కంప్లీట్గా ఫ్రై అయిపోయిన తర్వాత స్టవ్ ఆఫ్ చేసేసుకుని ఇవన్నీ మనం ఒక ప్లేట్లోకి ట్రాన్స్ఫర్ చేసుకోవాలి. ట్రాన్స్ఫర్ చేసుకుని కాస్త కూల్ డౌన్ అయ్యాక మనం పైన పొట్టు అంతా క్లీన్ చేసేసుకుని నీట్గా పక్కన పెట్టుకోవాలి. సో ఇప్పుడు మళ్ళీ ఇంకో ప్యాన్ తీసుకుని దాంట్లోకి మనం దీనికి మనం బెల్లం యూస్ చేస్తాం కదా సిరప్కి. సో దీంట్లో మనం బెల్లం యాడ్ చేసుకోవాలి. దీని మెజర్మెంట్ ఎలాగంటే, ఒక కప్పు పల్లీకి 3/4 కప్పు బెల్లం, ఒక గ్లాస్ పల్లీలకి 3/4 గ్లాసు బెల్లం వేసుకుని అండ్ 1 గ్లాస్ ఆఫ్ వాటర్ని యాడ్ చేసుకోండి. 1 గ్లాస్ కూడా కంప్లీట్గా పడదండి, కాస్త బెల్లం మనకి మెల్ట్ అయ్యేంత వాటర్ వేసుకుంటే సరిపోతుంది. ఇవి వేసుకుని మనం బెల్లంని కంప్లీట్గా మెల్ట్ అయిపోనివ్వాలి. అప్పుడు మనం దీనికి నెక్స్ట్ స్టెప్ అనేది మీకు చెప్తాను నేను. ఫస్ట్ మనం బెల్లం నీట్గా మొత్తం కంప్లీట్గా మెల్ట్ అయిపోవాలి, ఉండలేము లేకుండా ఇలా కలుపుకుంటూ స్పూన్ తోటి బాగా మెల్ట్ చేసుకోవాలి. హైలో పెట్టుకుని మెల్ట్ చేసుకోండి, త్వరగా అయిపోతుంది. ఫ్రీక్వెంట్గా కలుపుకుంటూ మెల్ట్ చేసుకోవాలి. చూసారు కదా, మనకి కాస్త మెల్ట్ అయింది, ఇంకా కొంచెం మనకి ఇంకా మెల్ట్ అవ్వాల్సి ఉంది. మనం ఇప్పుడు ఏం చేద్దామంటే ఒక ప్లేట్ తీసుకుని దానిపైన ఒక కవర్ లాంటిది వేసుకుని దానికి కాస్త ఆయిల్ గ్రీస్ చేసుకుని మనం పక్కన పెట్టుకుందాం. ఎందుకంటే మనం దీంట్లో పల్లీలు అచ్చు అనేది వేయాలి కదా, సో దానికోసం రెడీ చేసుకుని పక్కన పెట్టుకుందాం. ఇలా కవర్ లాంటిది మీరు తీసుకుని పైన ఆయిల్ గ్రీస్ చేసుకుని మనం నీట్గా పక్కన పెట్టుకోండి. మీ దగ్గర ఏ ప్లేట్ ఉంటే ఆ ప్లేట్ ఉంటే సరిపోతుంది. చిన్న ప్లేట్ ఉన్నా చాలా నీట్గా వస్తుంది ఇది. ఇప్పుడు చూసారు కదా, మన బెల్లం అనేది మెల్ట్ అవ్వడం స్టార్ట్ అయింది. ఇంకో 2 నిమిషాల పాటు మనం బాగా బాయిల్ చేసుకోవాలి దీన్ని. మీరు కావాలంటే బెల్లం తురుముకుని కూడా వేసుకోవచ్చు ఈ ప్రాసెస్లో. సో ఆల్మోస్ట్ బెల్లం అంతా మెల్ట్ అయిపోయింది, మనకి బాయిలింగ్ స్టార్ట్ అవుతుంది. ఇప్పుడు మనం ఒకసారి స్టవ్ ఆఫ్ చేసేసుకుని ఈ బెల్లం అంతా మనం ఒక గిన్నె లాంటిది తీసుకుని ఒక స్ట్రెయినర్ తీసుకుని బెల్లం అంతా స్ట్రెయిన్ చేసుకుందాం. ఎందుకంటే మనకి కింద ఎలాంటి డస్ట్ ఉన్నా కూడా మనకి స్ట్రెయిన్ అవుట్ అయిపోతుంది కదా, సో ఫిల్టర్ అయిపోతుందని మనం ఇలా స్ట్రెయిన్ చేసుకోవాలి.
సో చూసారు కదండి, ఇలా మనం ఇప్పుడు ఇంకో గిన్నెలో మనం ఆ ఫిల్టర్ చేసుకున్న బెల్లంని వేసుకుని ఆ పాకం మనం స్టార్ట్ చేయాలి. పాకం పట్టడం అనేది స్టవ్ ఆన్ చేసుకుని మనం దీన్ని కొంచెం బాగా మరగనివ్వాలి. సో మనకి దీనికి పట్టు అనేది ఎలా రావాలంటే మీకు చూపిస్తాను. ఫస్ట్ బెల్లం అనేది నీట్గా బాయిల్ అయిపోయాక మీకు ఆ ప్రాసెస్ చూపిస్తాను. చూసారు కదా, ఆల్మోస్ట్ మనకి మొత్తం నీట్గా బెల్లం అంతా కంప్లీట్గా బాయిలింగ్ కూడా స్టార్ట్ అయిపోయింది మనకి. ఇది కాస్త మనకి తిక్కి కన్సిస్టెన్సీ వచ్చాక కొంచెం గట్టిపడుతుంది కదా, అప్పుడు మనం ఏం చేయాలంటే ఒక చిన్న బౌల్లో చల్లటి వాటర్ వేసుకుని ఒక డ్రాప్ ఆఫ్ ఆ బెల్లం సిరప్ని దాంట్లో వేసుకుంటే మనకి ఇలా ఉండలా రావాలి పాకం అనేది. చూసారు కదా, ఈ విధంగా పాకం అనేది ఇలా మనం మిక్స్ చేసుకుంటే కూల్ వాటర్లో మనకి ఉండలా ఫామ్ అవ్వాలి. అప్పుడు దాకా మనం ఈ బెల్లం సిరప్ అనేది మనం బాయిల్ చేసుకుంటూ ఉండాలి. సో ఆల్మోస్ట్ మనకు కావాల్సిన కన్సిస్టెన్సీ మనకు వచ్చేసింది. సో ఇప్పుడు మనం ఈ సిరప్లోకి మనం పీనట్స్ రోస్ట్ చేసుకుని పైన పొట్టు తీసుకుని నీట్గా పెట్టుకున్నాం కదండి. స్టవ్ ఆఫ్ చేసేసి ఇంకా మనం ఈ సిరప్ని ఆ క్లీన్ చేసుకున్న పీనట్స్ మనం దీంట్లో వేసుకోవాలి. పల్లీలు అనేవి బెల్లంలోకి యాడ్ చేసుకోవాలి. యాడ్ చేసేసుకుని మనం నీట్గా పల్లీలకంతా బెల్లం కోట్ అయ్యే వరకు కలుపుకోవాలి. ఎక్కువ టైం అవసరం లేదు, జస్ట్ ఆ బెల్లం అంతా మనకి పల్లీలు మొత్తం పట్టీలాగా కలుపుకుంటే సరిపోతుంది. చాలా ఈజీ రెసిపీ ఫ్రెండ్స్, చాలా సింపుల్గా మనం చేసేసుకోవచ్చు. మనం ప్లేట్లో వేసుకోవడం వల్ల ఏమవుతుందంటే చాలా నీట్గా వస్తాయి. ఎక్కువ క్వాంటిటీ తీసుకుంటే మనకి బ్రేకప్ సరిగ్గా రాదు కదా పట్టు అనేది. సో ఇలాగైతే చాలా ఈజీగా ఉంటుంది. సో మనం గ్రీస్ చేసిన పేపర్ పైన మనం ఈ పల్లీలను వేసేసుకోవాలి. ఈ పల్లి పట్టు చిక్కిది మొత్తం దాంట్లో వేసేసుకుని ఒకసారి స్పూన్తో ఇలా ట్యాప్ చేసుకోండి. సో ఇది మనకి ఈక్వల్గా రావాలంటే నీట్గా మనం ఏం చేయాలంటే ఏదైనా ఒక ఇలాంటి స్క్వేర్ షేప్ అని ఏదైనా ఒక గిన్నె లాంటివి తీసుకుని వెనక నీట్గా ఆయిల్ గ్రీస్ చేసేసి ఆ గిన్నెతో మనం నీట్గా ప్రెస్ చేసేస్తే ఆల్ సైడ్స్ ఈక్వల్గా వెళ్ళిపోయి మన చిక్కీ అనేది పర్ఫెక్ట్గా కూర్చుంటుంది అనమాట. సో మనం పేపర్ వేయడం వల్ల ఏమవుతుందంటే మనకి చిక్కీ అనేది ప్లేట్కి అంటుకోకుండా నీట్గా పర్ఫెక్ట్గా ఊడొచ్చేస్తుంది. చూసారు కదా, నేను ఇలా 2 పోసుకున్నాను, 2 గ్లాసెస్ ఆఫ్ పీనట్స్ కదా. సో ఇవన్నీ మనకి ఇప్పుడు తీసేయడం కూడా మీకు చూపిస్తాను నేను. చూడండి ఎక్కువ ఎంత ఈజీగా మనకు ఊడొచ్చేసిందో. అదే ప్లేట్లో వేసుకున్నట్టయితే మనకి ప్లేట్కి అంటుకుపోయి చాలా ప్రాబ్లం అయిపోతుంది కదా. సో ఇది చాలా చాలా ఈజీగా చాలా క్విక్గా వచ్చేస్తుంది. తప్పకుండా ప్రతి ఒక్కరు ట్రై చేయండి. చాలా ఈజీ రెసిపీ ఇది, పెద్ద కష్టపడాల్సిన అవసరం కూడా లేదు. సో ఫైనల్గా మన టేస్ట్ అయిన పీనట్ చిక్కీ రెడీ అయిపోయింది. ఇది మనకి ఏ షేప్స్కో ఆ షేప్స్లో కట్ చేసుకుని మనం ఎంజాయ్ చేయడమే. సో ఫ్రెండ్స్ చూసారు కదా ఎంత ఈజీగా పీనట్ చిక్కీ మనం ఇంట్లో ఎలా ప్రిపేర్ చేసేసుకోవచ్చు అని. మీకు నచ్చితే తప్పకుండా నా వీడియోస్ని లైక్ చేయండి, సబ్స్క్రైబ్ కూడా చేసుకోండి. అలాగే మీ ఫ్రెండ్స్ అండ్ ఫ్యామిలీతో కూడా ఈ వీడియో షేర్ చేసుకోండి. సో చూసారు కదా ఫ్రెండ్స్, చాలా ఈజీ అయిన టేస్టీ అయిన పీనట్ చిక్కీ మనకి చాలా తక్కువ టైంలోనే ఇంట్లో ఇలా రెడీ అయిపోతుంది. సో తప్పకుండా ట్రై చేసి మీరు కూడా కామెంట్ సెక్షన్లో చెప్పండి. Thank you for supporting me.